ఆలయాలకు నెయ్యి సరఫరా, నెయ్యి కల్తీ విచారణ కోసం సిట్ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. కానీ సిబిఐ కావాలంటోంది విపక్షం. పాపం మీదంటే మీది అంటూ పోటాపోటీగా పొలిటికల్ గా శాపనార్థాలు మొదలయ్యాయి. దేవదేవుని సన్నిధిలో శపథాలు కూడా షురూ అయ్యాయి.
తిరుమలలో అపచారం జరిగిందన్న అంశంపై విచారణ కోసం ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేసిన కూటమి ప్రభుత్వం ఆ దిశగా కసరత్తును వేగవంతం చేసింది. కల్తీ నెయ్యి వ్యవహారంపై దర్యాప్తు చేసే సిట్ చీఫ్గా కొందరు సీనియర్ ఐజీల పేర్లు పరిశీలనలో ఉన్నాయి. వినీత్ బ్రిజ్లాల్, సర్వశ్రేష్ఠ త్రిపాఠి, సిహెచ్ శ్రీకాంత్లో ఒకరి పేరు దాదాపు ఖరారైనట్టు తెలుస్తోంది. నార్త్ ఇండియన్ అధికారి అయితే విచారణ పారదర్శకంగా జరుగుతుందని భావిస్తోంది ప్రభుత్వం. అటు తిరుమల లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టులో రెండు వేర్వేరు పిటిషన్లు దాఖలయ్యాయి. సీఎం చంద్రబాబు వ్యాఖ్యలపై దర్యాప్తు జరపాలని, ఆధారాలు లేకుండా ఆరోపణలు చేశారని, విచారణ కోసం కమిటీ ఏర్పాటు చేయాలని కోరుతూ పిటిషన్ వేశారు బీజేపీ మాజీ ఎంపీ సుబ్రహ్మణ్యస్వామి. తిరుమల లడ్డూ వ్యవహారంలో సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జ్ లేదా నిపుణులతో విచారణ జరపాలని కోరుతూ ఇప్పటికే పిటిషన్ వేశారు టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి. కల్తీ జరిగిందని ముఖ్యమంత్రి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఆయన ఆధీనంలో పనిచేసే ఏజెన్సీ మరో విధంగా రిపోర్ట్ ఇవ్వగలదా అనేది గత ప్రభుత్వ వాదన. నిజంగా కల్తీ జరిగిందా లేదా అనేది తేలాలంటే సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి అన్నది వైసీపీ డిమాండ్.
ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఒక వ్యక్తి వాడినటువంటి లడ్డులు తయారీలో వాడినటువంటి నెయ్యిలో ఎనిమల్ ఫ్యాట్ ఉందని ఒకసారి చెప్పేసిన తర్వాత వారి కింద పనిచేసే ఎనీ ఏజెన్సీ దా ఆ లైన్ దాటి వేరే విధంగా ఇన్వెస్టిగేషన్ వస్తుందా రాలేదని ముఖ్యమైన ప్రశ్న. కోర్టు వారు నియమించినటువంటి న్యాయమూర్తి గారు వారికి సహకరించేదానికి ఒక expert committee on food technology వారి ఆధ్వర్యంలో కమిటీ వేసి ఇది నిజం బయటికి రావాలనే ఉద్దేశంతో ఈరోజు పిల్లేయడం జరిగింది.
వెంకన్న స్వామి భక్తుడిగా, వీర భక్తుడిగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు అక్కడున్న ప్రసాదంలో నెయ్యిలో కలిగిన కల్తీని పక్కన ఎట్టి పరిస్థితి కల్తీ జరగకూడదని ఇంతకు ముందు జరిగిన కల్తీ గురించి చెప్తే చంద్రబాబు నాయుడు గారి నోటుకు వచ్చినట్టు మాట్లాడే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. మళ్ళా తిరిగి మళ్ళా ఈ రోజు మళ్ళా మీరందరూ కూడా తిరుపతి ఒక్కసారి వెళ్ళి రండి. వెళ్తే మీకే తెలుస్తుంది మళ్ళా లడ్డు ఎలా ఉంది, లడ్డు టేస్ట్ ఎలా ఉంది, అందులో నెయ్యిని ఏ నెయ్యిని యూజ్ చేశారని. ఒక్క నిమిషం అందరికీ గుండె ఆగినంత పని అయింది, ఆ నెయ్యిలో కల్తీ ఉందా అని.
అటు తిరుమల లడ్డూపై రాజకీయ రగడ సాగుతూనే ఉంది. ఎంతో పవిత్రమైన లడ్డూ తయారీలో కల్తీ పదార్థాలు వాడారని, దేవుడితో కూడా గత ప్రభుత్వం వ్యాపారం చేసిందని ఆరోపిస్తోంది అధికార పక్షం. ప్రజల మనోభావాల్ని దెబ్బతీసిన అప్పటి సీఎం జగన్ను, దేవాదాయ మంత్రి వెల్లంపల్లిని అరెస్టు చేయాలనే డిమాండ్లు సైతం వినిపిస్తున్నాయి టీడీపీ నుంచి. కానీ లడ్డూ వివాదం కుట్రపూరితమని, సిట్ విచారణ మీద తమకు నమ్మకం లేదని, సీబీఐ విచారణ చేయిస్తే అసలు దోషులెవరో తేలుతుందని రివర్స్ కౌంటర్లు వేస్తోంది వైసీపీ. ప్రభుత్వ వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడానికే లడ్డూ కల్తీ పేరుతో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అన్నది మాజీ మంత్రి కాకాణి వాదన.
కొంతమందికి రుచి నచ్చచ్చు, కొంతమందికి పవిత్రంగా భావించవచ్చు. ఇటువంటి ప్రసాదాన్ని అపచారం చేశారు. అటువంటి ప్రసాదంలో ఇటువంటి వ్యర్థాలు చేస్తుంటే మా సమాజాన్ని కూడా, మీరు ముస్లింలే కాదు, క్రైస్తవులే కాదు, అన్ని మత విశ్వాసాలని చెడగొట్టి చీడ పురుగు లాంటి ఈ ఎమ్మెల్యే జగన్ రెడ్డిని ఇమ్మీడియట్గా ఇవాళ అరెస్ట్ చేయాలని నేను కోరుతున్నాను.
నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు దాని గురించి మాట్లాడడం వదిలిపెట్టి స్వామివారి ప్రసాదంలో ఇదిగో ఈ అవశేషాలు కనిపెట్టామని చెప్పి రుజువు చేసేటువంటి దమ్ము ధైర్యం నీకుందా అని చెప్పి చెప్పి సవాల్ విసురుతూ ఇకనైనా వెంకటేశ్వర స్వామి ఖ్యాతిని ప్రఖ్యాతిని తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రపంచవ్యాప్తిగా ఉన్నటువంటి ఆ ఆదరణ అభిమానాన్ని తరగనీయకుండా చర్యలు తీసుకుంటావు. అటువంటి బుద్ధి నీకు భగవంతుడు వెంకటేశ్వర స్వామి ప్రసాదించాలని చెప్పి చెప్పి కోరుకుంటున్నా. ఓం నమో వెంకటేశాయ.
కొసమెరుపేంటంటే తిరుమల శ్రీవారి ఆలయం ఎదుట ప్రమాణం చేశారు టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. పుష్కరిణిలో స్నానం చేసి మాడవీధిలో ప్రదక్షిణలు చేసిన భూమన శ్రీవారి సన్నిధిలో భావోద్వేగానికి గురయ్యారు.
నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని, నేటిలో నేను ఏ రకమైనటువంటి తప్పులు జరిగి ఉన్నా సర్వనాశనమైపోవాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నా. గోవిందా గోవిందా.